హాయ్ హలో నమస్తే నేను మీకు ఇటు వెల్కమ్ టు టీవీ వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారి ఇంటిపై తన సొంత భార్య కూతురే పోరాటం చేస్తున్నారు నన్ను వదిలేశాడు నా కూతుర్ని నన్ను పట్టించుకోవట్లేదు వేరే దాంతో ఉంటున్నాడు అని వాళ్ళ సొంత భార్య కూతురు వచ్చి తన ఇంటి ముందే కూర్చొని ధర్నా చేయడం జరుగుతుంది ఈ మ్యాటర్ చాలా సంచలనంగా మారడం కూడా జరిగింది దీనిపై దువ్వాడ శ్రీనివాస్ గారు ఎలా స్పందిస్తారు అసలు ఆమెతో ఆయనతో పాటు ఉన్న ఇంకొక ఆమె ఎవరు ఇలా అనేక విషయాల గురించి మనతో చర్చించేందుకు మనతో పాటు ప్రముఖ క్రిమినల్ అడ్వకేట్ విజయలక్ష్మి గారు మనతో ఉన్నారు ఆమెతో మాట్లాడుతున్నాను నమస్తే మేడం నమస్తే అమ్మా అసలు ఈ ఈ విషయాన్ని ఎలా తీసుకోవాలి మేడం ఇలా సొంత భార్య పిల్లలు ఉండంగా అది కూడా ఎమ్మెల్సీ స్టేజ్ లో ఉన్న ఆయన ఒకటమ్మా సొంతం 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 అని అంటున్నారు కదా సొంతం అని అంటే అర్థం ఏంటో తెలుసునా భర్త యొక్క రిక్వైర్మెంట్స్ అన్ని పూర్తి చేసేవాళ్ళని సొంతం అంటారు భార్య అవని కూతురు అవని తల్లి అవని ఎలా రియాక్ట్ అవుతారు అంటే ఇప్పుడు మనం ఇంట్లోనే ఉన్నాం నీ ఇష్ట ఇష్టాలు నీకు పెళ్ళి అయితే నీ భార్యకి చెప్తావు నాకు ఇది ఇష్టం లేదు మీ అమ్మకి చెప్తావు మీ ఇంట్లో ఉన్నావు అనుకో నాకు ఇది ఇష్టం అని తల్లికి నువ్వు చెప్పక్కర్లేదు ఆవిడ తెలుస్తుంది ఎందుకంటే పుట్టిన దగ్గర నేను పెంచుతుంది కాబట్టి దాని తర్వాత భార్య సో భార్యము భర్త ఇష్ట ఇష్టాలు తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలి ఏంటి అనేది చూసుకుంటే పొరుగుంటి పులకూరక వెళ్ళు భర్త భార్య తప్పు అని కాదు నేను భార్యది తప్పు అని నేను అన్నా నేను ఒకడికి భార్యనే సో భార్యది తప్పు అని అన్నాం వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటి అతను ఏం కావాలనుకుంటున్నాడు అని మనం పచ్చిగా మాట్లాడుకోవట్లేదు ఆయన రిక్వైర్మెంట్ అని అంటే ఒక్కటే అని అనుకోకండి జనాలు ఎందులోనైనా భార్య అంటే తల్లిలా ఉండాలి చెల్లిలా ఉండాలి ఒక మంత్రి లాగా ఉండాలి భార్యలా ఉండాలి ఇన్ని రకాల పోషణలు పోషించేదాన్నే భార్య అంటారు ఇవన్నీ కనుక డ్యూటీస్ కరెక్ట్ గా చేస్తే ఏ లోని బయటకు వెళ్లే అవసరం లేదు ఎంత పని ఉన్నా సాయంత్రం దీపాలు పెట్టే టైంకి పూర్వకాలంలోని ఇంటికి వెళ్ళిపోవాలి అని భర్తలు ఎందుకు అనుకునేవారు ఈ పనులన్నీ భార్యలు చేసేవారు కాబట్టి అంటే ఇప్పుడు వర్కింగ్ ఉమెన్స్ కదా అంటారు మేము వర్కింగ్ ఉమెన్స్ అందరూ వర్కింగ్ ఉమెన్సే పా పూర్వకాలం వాళ్ళు మనకన్నా ఎక్కువ పని చేసేవారు వాళ్ళు చేసిన పనులు ఆవగింజలు అరభాగం మనం చేయట్లేదు అన్ని పనులు చేసుకుని కూడా భర్తను గుమ్మం దాటకుండా చేసుకునేవారు వాళ్ళు అంటే అస్తమానం మనం వెనకాట్లో ఉండాలా అని కాదు ఉండక్కర్లేదు పిల్లలు ఏడుపు విని వాడికి ఏ అవసరం ఉందో తల్లి కనపెట్టగలదు నొప్పి వస్తే ఒక రకంగా ఏడుస్తాడు ఆనందంగా ఉన్నప్పుడు చంటి పిల్లడు ఒక రకంగా ఏడుస్తాడు కొడితే ఒక రకంగా ఏడుస్తాడు అంటే ఆ శబ్ద తరంగాన్ని బట్టి తల్లి నిర్ణయిస్తుంది భార్యలు కూడా అంతే బయటికి వెళుతున్నాడు నన్ను పిల్లల్ని వదిలేసి వెళ్తున్నాడు అని అంటే ఇన్ని రోజులు ఏం చేశారు ఒక కన్ను వేసి ఉంచాలి భర్త మీద భార్య మీద భర్త కన్ను వేసి ఉంచుతాడు కదా భర్త మీద కూడా భార్య కన్ను వేసి ఉంచాలి ఎక్కడికి వెళ్తున్నాడు ఎమ్మెల్యే అవనేయండి దేశానికి ముఖ్యమంత్రి అవనేయండి ఏది అవనే భర్త ఏం చేస్తున్నాడు అనేది మనం చూడాలి మనకు ఆ హక్కు ఉంది కదా భార్యలకి నిన్న ఎవరు ఆపరు కదా ఆయన భార్యగా ఇప్పుడు చెప్తున్నారు కదా మీరు నేను భార్యని నా కూతుర్ని భార్య అని చూడకుండా నన్ను వదిలేసి వేరే వాళ్ళతోటి అక్రమ సంబంధం పెట్టుకున్నారు అని అంటున్నారు అక్రమ సంబంధం అనేది ఎందుకు వస్తుంది మనం ఇంట్లో సక్రమంగా లేకపోతే ఏంటంటే చిన్న చిన్న గొడవలు గాలివానలా మారుతాయి మనస్పర్ధలు ఎప్పుడు ఎలా ఉండాలంటే భార్యాభర్తల మధ్యలోనమ్మా పొద్దున్న కొట్టేసుకోవాలి పొడిచేసుకునే రేంజ్కి వచ్చేస్తారు ఇంజూర్స్ కూర అవుతాయి దెబ్బలు తగులుతాయి ఏమైనా సరే నైట్ అయ్యేసరికి మొగుడు మర్చిపోవాలి పెళ్ళం మర్చిపోవాలి ఇద్దరు ఏకమైపోవాలి రేపు మార్నింగ్ మళ్ళీ కొత్త శుభోదయం అనమాట గొడవలు ఉండవు డైవర్స్ దాకా వెళ్ళవు బయట రచ్చరచ్చ అవ్వదు ఈవేళ మీ మొగుడు పెళ్ళంతోటే అవ్వదు రేపొద్దు నా అమ్మాయి పాప ఉంది రేపు ఈ టీవీలు న్యూస్ ఆ అమ్మాయికి పెళ్ళేవాళ్ళ ఒకవేళ మంచివాడే చేసుకున్నాడే అనుకో అల్లుడు మంచివాడే కాదనన్నా నేను ఎప్పుడో అప్పుడు వాడికి మొగాడు కదమ్మా ఏదో తిక్కరేగుతుంది ఇది అక్కడ వస్తుందన్నమాట ఆ పెద్ద చెప్పావులే మీ నాన్న మీ అమ్మాయి ఎలా చేశారు కదా చాలే చెప్పావు అంటాడు మన ఇంపాక్ట్ పిల్లల మీద పడుతుంది సో ఇది మనం దీనేమి పెద్ద రెచ్చగొట్టక్కర్లేదు ప్రతి రాజకీయ నాయకుడు అవనేయండి మామూలు మ్యాన్ కామన్ మ్యాన్ అవనేయండి ఎవరవనేయండి సినిమా ఫీల్డ్ వాళ్ళే అవనేవ్వండి కామన్ మ్యాన్ ఎవరైనా మ్యాన్ ఆర్ ఉమెన్ ఎవరైనా సరే ఇలాంటి వాటికి కొంచెం మొగ్గు చూపిస్తూ ఉంటారు మానవ సహజం అది ఎందుకంటే రోజు ఒకే రకం కూర వండి పెడతావు వాడికి నచ్చదు నువ్వు రోజు ఇదే పెడుతున్నావు కదా నువ్వు హోటల్కి వెళ్ళి తింటున్నావా లేదా మీరు ఫుడ్లు ఆర్డర్ చేసి తింటున్నారా లేదా స్విగ్గీలు జొమాటోలో ఎందుకు వచ్చాయి ఇంటిలో నీకు నచ్చింది వండట్లేదు కాబట్టే కదా నువ్వు స్విగ్గీ ఆర్డర్ చేస్తున్నావు అవునా కదా చిన్న లాజిక్ ఇది నువ్వు ఇష్టమైంది ఇంట్లో చేసి పెట్టావు అనుకో ఇష్టమైనది మనసుకి నచ్చినట్టు ప్రజెంట్ చేసావనుకో అది ఆర్డర్ చేయడు ఏమంటాడు అప్పుడు ఈ రంగు రుచి ఏదో కనిపిస్తోంది కానీ టేస్ట్ లేదో ఇక్కడే ఉందంటాడు చిన్న లాజిక్ అది ఒక భార్యని పక్కన పెట్టినా మేడం కూతురుంది అనే ఒక విషయం నేనేం చెప్తున్నాను భార్య తర్వాతే కదా కూతురు భార్య ఇప్పుడు ఇంట్లో ఎప్పుడైనా డిస్టర్బెన్స్ వచ్చింది అంటే ఇక కూతురు లేదు కొడుకు లేదు అతను తల్లి తండ్రిని కూడా కేర్ చేయనంత పీక్ వెళ్ళిపోతాడు మొగాడు మొగాడిని ఎప్పుడు మొగా వాళ్ళకి ఒక ఈగో అనేది ఉంటుంది ఆ ఈగో హట్ అయిందంటే ఆ టైంలో ఏం చేస్తున్నాను అని వివేకం కోల్పోతారు అవన్నీ రాకుండా ఉండాలి అంటే మనకి అంటూ ఒక కష్టం ఉంది కదమ్మా ఏదైనా నాలుగు గోడల మధ్యన జరగాలి అని పూర్వకాలం వాళ్ళు అనేవాళ్ళు అంటే వాళ్ళు పిచ్చివాళ్ళు కాదు ఇగో ఇలాంటివన్నీ రోడ్డుకి ఎక్కి రచ్చగక్కున్నాను ఇప్పుడు వీళ్ళందరూ కొట్టుకున్నారు ఆయన ఒక పొజిషన్ లో ఉన్నాడు కదా ఆయన పొలిటికల్ కెరియర్ పాడైపోయిందా ఈ రచ్చరచ్చలతో ఏదో ఉందే అనుకో నలుగురి మధ్యనే కాకుండా ఇంట్లోకి తీసుకొచ్చి ఏంటి అసలు నువ్వు చేసే పని ఏది అని ఆవిడ బెదిరించాలి ఆవిడ మొగుడిని కొట్టే హక్కు కూడా ఆవిడకుంది పెళ్ళాన్ని కొట్టే హక్కే మొగుడుకుంటుంది ఉంటుందని అనుకోకండి మొగుడిని కొట్టే హక్కు కూడా పెళ్ళానికి ఉంది వాడు చెడిపోతున్నాడు అని అంటే ఇంట్లో నాలుగు గోడల మధ్యన తలిపేసి తన్నచ్చు బాగు చేస్తున్నావు నేను అదే తల్లి తన్నదా మనకు విజువల్స్ వచ్చాయి మేడం అంటే ఈ భార్య పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళడం జరిగింది అది జరిగితే అక్కడ పోలీస్ రక్షణ శాఖ వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళ ముందే ఈయన కట్టెలు తీసుకొని ఏదో ఏది కనిపిస్తారు చేతులతో తీసుకొని వాళ్ళ మీదకి వెళ్ళడం జరుగుతుంది ఇలా అందరి ముందు ఆయన అలా వెళ్ళడం దేవుడు కూడా ఒక కట్టె తీసుకుని ఉంటే ఆయన కట్టె దింపేవాడు కదా కొట్టాలి అంత రేంజ్ కి వెళ్ళకూడదమ్మా తప్పులు మనం ఏంటంటే ఇది పొలిటికల్ మ్యాన్ ఆయన ఇష్యూ ఉంది కాబట్టి ఇప్పుడు మనం అందరికి చెప్పుకోవడానికి అదొక టాపిక్ దొరికింది అని అనుకుంటాం ఎక్కడ ఉన్నాయి లేవు ఎవ్వరు సతి సతీ అనసూయలు లేరు కుమారులు లేరు ఇది కలియుగం మనం ఉన్నది సత్యయుగంలో లేవు కలియుగంలో మిస్టేక్స్ జరుగుతాయి మానవ సహజం తప్పులు చేస్తారు అది మనం సరిదిద్దుకోవాలి చెప్పాం కదా మన ఇంట్లోనే సరిదిద్దాలి భార్యకి ఆ హక్కు ఉంది రోడ్డు మీద పెట్టకూడదు రోడ్డు మీద ఎప్పుడైతే పెడతారో కాపరాలు నిలబడవు ఈగో హట్ అవుతుంది అక్కడ హట్ అయినప్పుడు ఏమవుతుంది నేను నేను దీనితో నేను కాపురం చేయను అంటాడు అంతే ఏం చేయగల బలవంతంగా చేస్తావా లీగల్ గా ఎలా ఉంటది నేను అదే చెప్తున్నాను లీగల్ ఎప్పుడైతే వచ్చిందో అక్కడ కాపురం ఉండదు లీగల్ అంటే ఏంటనుకుంటున్నారు తమాషానా మీకు లీగల్ గా కోర్టుకెళ్ళి నోటీస్ ఇవ్వండి అంటారు నోటీస్ ఇచ్చి వాడు కామ్గా తీసుకొని సంతకం పెట్టేసి కూరుకుంటాడు అమ్మగోడు నాకు ఈ పెళ్ళం వద్దంటాడు నువ్వు ఎలిగేషన్ పెట్టావు కదా నీ మీద కూడా ఎలిగేషన్ పెడతాడు నేను ఉండలేకపోతున్నాను నన్ను కొడుతోంది తీడుతోంది టార్చర్ పెడుతోంది నేను కాపరం చేయను అంటే ఏం పని లేదా మీ ఇద్దరు కూర్చోండి మేము కాపలా కాస్తాము మీరు వెళ్ళండి అని అంటారు అది మీ ఇష్టం లీగల్ ఎప్పుడు లీగలు కోర్టు లా అండ్ ఆర్డర్ ఎప్పుడు రాకూడదు భార్యాభర్తల మధ్యన వాళ్ళు వాళ్ళు పరిష్కరించుకోవాలి అది లేదు అని అంటే అది డైవర్స్ వెళ్ళిపోతాయి ఇది చిలికి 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 ఎక్కడికో వెళ్ళిపోతుంది మీడియా వాళ్ళకి సరదాగా ఉంది చిన్న న్యూస్ దొరికింది అంటే శుభ్రంగా దులగొడుతున్నారు ఇది మళ్ళీ ఓ నెల రోజుల వరకు ఇది ఒక హాట్ టాపిక్ గా మారుతుంది ఈ లోపల ఆయన పరువు పోతుంది కదా పొలిటికల్ గా ఉన్నాడు అంటే ఆయన కెరియర్ పోతుంది కదమ్మా అందుకని ఇంట్లో పరిష్కరించుకోవాలి లీగల్ లీగల్ అంటున్నారు లీగాలిటీకి ఎప్పుడు వెళ్ళకూడదు ప్రతిదీ కోర్టులోనే చట్ట సభల్లోనే తెలుసుకుంటావా ఇంట్లో కొన్ని తేల్చుకునే ఉంటాయి పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళాలి వాళ్ళ మా అమ్మ నాన్న దగ్గర ముందు ఇలా ఉందత్తమ్మా అని ఏదో చెప్పుకోవాలి అక్కడ అక్కడ పరిష్కరించుకోవాలి అందుకని ఎప్పుడు రచ్చకెక్కకూడదు రచ్చ ఎక్కారు అంటే ఆ కాపురం నిలబడదు ఎన్ని చూసాం మేము కోర్టు దాకా వచ్చి కాంప్రమైజ్ అవుతారా అండి అని కాంప్రమైజ్ కాదు అది కోర్టుకి ఎప్పుడైతే ఎక్కారో పోలీస్ స్టేషన్కి ఎప్పుడైతే వెళ్ళరు ఆ కేసులో కాంప్రమైజేషన్స్ ఉండవు వాళ్ళ కాపరాలు చేయరు అవి డైవర్స్కి వెళ్ళిపోతాయి